చెరువుల పరిరక్షణ, అక్రమ నిర్మాణాలకు అడ్డుకట్ట వేసేందుకు ఏర్పాటైన Hyderabad disaster response and asset monitoring protection Hydraa ఉక్కుపాదం మోపుతోంది. వందేళ్లుగా భాగ్యనగర్ ప్రజల దాహార్తిని తీరుస్తున్న జలాశయాల పరిధిలోని అక్రమ నిర్మాణాలపైన బుల్డోజర్లతో విరుచుకుపడుతోంది. కమిషనర్ ఏవి రంగనాథ్ ఆధ్వర్యంలోని హైడ్రా అధికారులు అక్రమ కట్టడాలను గుర్తించి వెంటనే కూల్చివేస్తున్నారు. పార్టీలు, ప్రముఖులు అన్న తేడా లేకుండా అక్రమ నిర్మాణాలను కూల్చేస్తున్నారు. విపక్ష పార్టీలకు చెందిన నాయకులు హైడ్రా పైన విమర్శలు చేస్తున్నా అధికారులు మాత్రం వెనక్కు తగ్గటం లేదు. అక్రమ నిర్మాణాల కూల్చివేతతో హాట్ టాపిక్ గా మారిన హైడ్రా ఎక్కడా తగ్గటం లేదు. ఎవరైతే మాకేంటి, అక్రమంగా నిర్మిస్తే చాలు బుల్డోజర్లు వేసుకుని వెళ్లిపోతున్నారు అధికారులు. మొత్తానికి ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేతలు కొనసాగుతున్న నేపథ్యంలో స్పందించిన నాగార్జున కాసేపటి క్రితం హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ వేశారు. అయితే ప్రస్తుతం నాగార్జునకు ఊరట లభించింది. కూల్చివేతలు ఆపాలి అంటూ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో ఇదే కన్వెన్షన్ సెంటర్ కు సంబంధించి కూడా నోటీసులు ఇచ్చి మరీ కూల్చివేతలు చేపడుతున్న సందర్భంలో అప్పుడు కూడా హైకోర్టు స్టే ఆర్డర్ ఇచ్చింది. అయితే దానిపైన ఫైనల్ హీరింగ్ ఏమీ కాకముందే మళ్లీ నోటీసులు లేకుండా హైడ్రా అధికారులు కూల్చివేతలు చేపడుతున్నారంటూ నాగార్జున కాసేపు క్రితం ఎక్స్ వేదికగా స్పందించారు. తెలంగాణ హైకోర్టులో దీనికి సంబంధించి పిటిషన్ వేశారు. ప్రస్తుతం ఎన్ కన్వెన్షన్ కూల్చివేతకు సంబంధించి హైకోర్టు స్టే ఇవ్వడంతో కొంత ఊరట లభించినట్లే. అయితే ఇప్పటికే 60% దాటి ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేతలను అయితే కొనసాగించారు హైడ్రా అధికారులు. అక్రమ కట్టడంగా తాము గుర్తించాం, కూల్చివేశామంటూ కూడా హైడ్రా అధికారులు చెప్తున్నారు. మరి దీనిపై ఎలా ముందుకు వెళ్తారని చూడాలి. ప్రస్తుతానికైతే కూల్చివేతలు నిలిపివేసే దిశగా అయితే నాగార్జునకు సంబంధించి కొంత ఊరట లభించినట్టే.
తెలంగాణ హైకోర్టులో ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేతకు సంబంధించి నాగార్జున లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. అయితే దీనిపై స్పందించిన హైకోర్టు స్టే విధించింది. ప్రస్తుతానికి ఉదయం నుంచి కూడా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. 60% పైగా కూల్చివేతలు కొనసాగించారు హైడ్రా అధికారులు. అయినప్పటికీ ఇప్పుడు స్టే దొరకడంతో కొంత ఊరట లభించినట్టే చెప్పాలి. అయితే అది పట్టాదారు భూమి, దీనిపైన గతంలో ఉన్న స్టే ఆర్డర్ను కూడా కాదని కూల్చివేతలు చేపట్టారు. హైడ్రా అధికారుల నుంచి తనకు ఎలాంటి నోటీసులు రాకుండానే కూల్చివేతలు చేపట్టారంటూ నాగార్జున ఆరోపించారు. దీనిపైన న్యాయపరంగా తాము ముందుకు వెళ్తామని చెప్పారు. అయితే గతంలో స్టే ఆర్డర్ ఉంది, దీనిపైన కోర్టు ఎలాంటి డెసిషన్ తీసుకోలేదు. అప్పట్లోనే నిర్మాణం అక్రమం అని తేల్చి ఉంటే తానే స్వయంగా కూల్చేవాడిని అని కూడా నాగార్జున పేర్కొన్నారు. మొత్తానికి ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేతకు సంబంధించి హైకోర్టు స్టే ఇవ్వడంతో కొంతవరకు నాగార్జునకు ఊరట లభించినట్లే. ప్రస్తుతానికి కూల్చివేతలైతే నిలిపివేస్తారు. మరి దీనిపైన ఎలా ముందుకు వెళ్తారో అన్నది చూడాలి. మరోవైపు హైడ్రా అధికారులు నగరం అంతా కూడా తుమ్మిడిగుంట కాదు, వివిధ చెరువులకు సంబంధించి బఫర్ జోన్ కట్టడాలకు సంబంధించి కూడా హైడ్రా అధికారులు అయితే ముందుకు వెళ్తున్నారు. ప్రస్తుతానికి ఎన్ కన్వెన్షన్ సెంటర్ అలాగే మిగతా కట్టడాలకు సంబంధించి కూడా వచ్చే 20 రోజుల పాటు కూడా భారీ కట్టడాలు కూల్చివేతలు ఉంటాయని కూడా అధికారులు చెప్పిన నేపథ్యంలో అన్ని చోట్ల కూడా నోటీసులు అందిన వాళ్ళు, అక్రమ నిర్మాణాలు చేపట్టిన వారు కూడా ఇప్పటికే అలర్ట్ అవుతున్న సిచ్యువేషన్ నగరంలో కనిపిస్తోంది. ప్రస్తుతం అయితే ఎన్ కన్వెన్షన్ కూల్చివేతకు సంబంధించి అయితే నాగార్జునకు కొంత ఊరట లభించినట్టే చెప్పాలి. అప్డేట్ మా ప్రతినిధి అమరీందర్ అందిస్తారు. అమరీందర్,
రాజేశ్వరి, హీరో నాగార్జునకు హైకోర్టులో ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఎన్ కన్వెన్షన్ సంబంధించి హైడ్రా కమిషన్ కూల్చివేతల ప్రక్రియ ఉదయం నుంచి కొనసాగిస్తోంది. దాదాపు 60% పైగా కూడా ఎన్ కన్వెన్షన్ చూసుకుంటే ఇటు ఆ తుమ్మిడికుంట చెరువు ఏదైతే ఉందో 29 ఎకరాల్లో విస్తరించి ఉంది. ఆ చెరువు అన్నింటినీ కూడా అందులో బఫర్ జోన్ ప్రాంతంలో నాగార్జున ఎన్ కన్వెన్షన్ నిర్మించారు. 3 ఎకరాల పైగా కూడా ఇటు బఫర్ జోన్ లో యాక్టిఫై చేశారని ఇప్పటికే హైడ్రా గుర్తించింది. దీనిపైన వరుస ఫిర్యాదులు హైడ్రాకు అందడం, ఆ తర్వాత ఇవాళ ఉదయం నుంచి కూడా ఇటు పోలీసుల బందోబస్తు, డిఆర్ఎస్ టీమ్ అందుబాటులో చేసుకుని ఏదైతే ఆ హిటాచ్ల సహాయంతో వెనువెంటనే కూల్చివేతల ప్రక్రియ అయితే దాదాపు 5 గంటలకు పైగా కూడా కూల్చివేస్తూనే ఉన్నారు. అయితే కొద్దిసేపటి క్రితమే హైకోర్టుని హీరో నాగార్జున ఆశ్రయించారు. దీనికి సంబంధించి ఎన్ కన్వెన్షన్ కూల్చివేతలకు సంబంధించి హైకోర్టులో హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. దీనికి సంబంధించి రిజిస్ట్రీ కూడా అప్రూవల్ చేసింది. ఆ తర్వాత ఆ హౌస్ మోషన్ సంబంధించి జడ్జి ఇంట్లోనే దీనికి సంబంధించిన విచారణ అనేది కొనసాగింది. ఆ హీరో నాగార్జున తరఫున లాయర్లు దీనికి సంబంధించి వాదనలు వినిపించారు. గతంలో ఏదైతే స్టే ఆర్డర్ ఉందో ఆ స్టే ఆర్డర్ ని సంబంధించి ఆ స్టే ఆర్డర్ ఉంది, స్టే ఆర్డర్ ని చూడకుండా సో హైకోర్టులో కేసులున్నా కూడా ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా ఎన్ కన్వెన్షన్ ని కూల్చివేస్తున్నారు. కూల్చివేతలకు సంబంధించి కూడా వెంటనే స్టే ఇవ్వాలని కోరారు. దీంతో హైడ్రా పైన ఏదైతే న్యాయస్థానం సంబంధించిన న్యాయమూర్తి ఇప్పటికే సీరియస్ అయినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే హైకోర్టును ఆర్డర్ ఉంది, ఆర్డర్ ఉన్నా కూడా దీనికి సంబంధించి నిరాకరించడాన్ని పూర్తిగా తప్పు పట్టడాన్ని నిరాకరించడం పట్ల కూడా కోర్టు స్టే ఇచ్చిన సంబంధించి దాన్ని ఫాలో కాకపోవడం, హైడ్రా సంబంధించి ఏదైతే ఆ స్టేను కంటిన్యూస్ చేయాలంటూ కూడా మరోసారి హైకోర్టును హీరో నాగార్జున ఆశ్రయించడంతో దీనికి సంబంధించి విచారణ అనంతరం ఆ న్యాయమూర్తి ఏదైతే స్టే సంబంధించి మరోసారి ఈ స్టే కంటిన్యూగా ఉంటుంది, వెంటనే కూల్చివేతలు ఆపాలంటూ కూడా ఇప్పటికే ఆ హైకోర్టు ఏదైతే ఆ హైడ్రా సంబంధించిన అధికారులకు కూడా ఆ ఉత్తర్వులు కూడా జారీ చేసింది.
Right, okay,
దీనికి సంబంధించి Nagarjuna.
right, thank you Amarinder.